గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం పంచాయతీ ఉద్యోగులకు ప్రతి నెల నేరుగా జీతాలు ఇస్తామని చెప్పడం హర్షణీయమని తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మామిడాల నరసింహులు అన్నారు. శుక్రవారం గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం నాయకులు సెక్రటేరియట్ గేట్ ముందు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం సెక్రటేరియట్లో మీడియా పాయింట్లో నరసింహులు మాట్లాడారు. ఇన్నాళ్లు గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని తెలిపారు. తమ కష్టాలు చూసి చలించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా తమకు మొదటి వారంలో జీతాలు చెల్లిస్తామని చెప్పడం సంతోషకరమని పేర్కొన్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti, అలాగే మంత్రి సీతక్కకు గ్రామ పంచాయతీల ఉద్యోగుల తరపున ధన్యవాదాలు చెప్తున్నామని వివరించారు. గత ప్రభుత్వం ఎక్కువ పని చేయించి తక్కువ జీతాలు ఇచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పంచాయతీ ఉద్యోగుల కోసం తెచ్చిన జీవో 51 మెడపై కత్తిలా వేలాడుతున్నందున ఈ జీవోను రద్దు చేసి కేటగిరీ వారీగా వర్క్ చార్ట్ ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం నాయకులు బుర్రా సోమయ్య, రాగా లక్ష్మణ్, మేకల శ్రీధర్ ఉన్నారు.